కార్తీక్ రాసిన అగ్రిమెంట్ని చింపేసి దీపని మనవరాలుగా ఒప్పుకొని సగం ఆస్తిని రాసిన శివన్నారాయణ నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎంత ఆపాలని ట్రై చేసినా జ్యోత్స్న అయితే కార్తీక దీపాల పెళ్ళి ఆపలేకపోతుంది. చివరికి శివన్నారాయణ తన భార్య తాళిని తీసుకువచ్చి దీపమెడలో కట్టమని కార్తీక్ చేతికైతే ఇస్తాడు. ఇక దాంతో జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. చివరికి కార్తీక్ అయితే దీపమెడలో తాళి కట్టేస్తాడు. తాళి కట్టేసిన తర్వాత అప్పుడే ఇక కాంచన అయితే శివన్నారాయణతో అంటూ ఉంటుంది, నాన్న ఇన్ని రోజులు కూడా నాకు ఇదే లోటు ఉండేది, కానీ ఈ రోజుతో నా కుటుంబంలోనే నా పుట్టింట్లోనే నా కొడుకు పెళ్ళి మా అన్నయ్య వదిన చేతుల మీదుగా నీ సమక్షంలో నీ ఆశీర్వాదంతో జరిగింది. ఇక నాకు ఎటువంటి లోటు లేదు, నేను చాలా ఆనందంగా ఉన్నాను అని అంటూ ఉంటుంది కాంచన అయితే. అప్పుడే ఇక పక్కనే ఉన్న శ్రీధర్ అయితే, నీ కొడుకు పెళ్ళి మీ నాన్న చేతుల మీదుగా అలాగే మీ అన్నయ్య వదిన చేతుల మీదుగా నీ పుట్టింట్లో అందరి సమక్షంలో సంతోషంగా జరిగిందని నువ్వు సంబరపడిపోతున్నావు. ఇక ఆనందం చాలు, ఇంకేమీ అవసరం లేదు అని అంటున్నావు. కానీ నీ జీవితంలో ఇంకొక లోటు ఉండిపోయింది కదా కాంచన అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే ఇక శివన్నారాయణ అయితే ఇంకొక లోటు ఏంటి అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక శ్రీధర్ అయితే, మీ మనవరాలు నా కొడుకుని తన దగ్గర పనివాడిగా చేసుకోవడానికి అగ్రిమెంటు రాయించుకుంది. మరి ఇప్పుడు తన కొడుకు తన పుట్టింట్లోనే పనివాడిగా, తన కోడలు అక్కడే వంట మనిషిగా పని మనిషిగా ఉండడం మరి మీ కూతురు కాంచన తట్టుకోలేదు కదా, అది కూడా బాధే కదా. కొడుకుని పనివాడిగా చూస్తుంటే, కోడల్ని పని మనిషిగా చూస్తుంటే తను మాత్రం ఎలా తట్టుకోగలదు? మరి కూతుర్ని ఆనందపరచడానికి మీరు ఇంకేమీ చెయ్యలేరా అని అంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న అయితే, మావయ్య ఏం మాట్లాడుతున్నారు, అది అగ్రిమెంటు మీద బావ సంతకం పెట్టాడు కాబట్టి నా దగ్గర ఆయన బాకీ తీరే వరకు కూడా బావిక్కడ పనివాడిలాగే మా కిందే బ్రతకాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే ఇక దాని గురించి నువ్వు నాకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, నీలాంటి వాడి చేత నేను అలాంటివి చెప్పించుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎప్పుడైతే నా కొడుకు కోడలు ఇద్దరూ కూడా దీపని కూతురుగా భావించి నా మనవడికి ఇచ్చి పెళ్లి చేశారో అప్పుడే దీప నా మనవరాలు అయ్యింది అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే అది విని జ్యోత్స్న అయితే, ఏంటి తాత, బావ దీప అమ్మ నాన్న స్థానంలో మమ్మీ డాడీ ఉండి పెళ్లి మాత్రమే చేయమన్నాడు, అంతే తప్ప మనవరాలుగా ఒప్పుకోమని చెప్పలేదు కదా, నువ్వెందుకు అలా అనుకుంటున్నావు అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. అవును మావయ్య గారు, వీళ్ళ పెళ్లితో ఇక మీరిచ్చిన మాట తీరిపోయింది, అలాంటప్పుడు ఇంకా ఎందుకు మీరు దీపని ఇంటి దాన్ని చేస్తున్నారు అని అంటూ ఉంటుంది సుమిత్ర కూడా. అప్పుడే శివన్నారాయణ అయితే లేదు తీరలేదు, ఇప్పుడు నేను తీసుకునే నిర్ణయం బట్టే తీరుతుంది అని అంటూ ఉంటాడు శివన్నారాయణ అయితే. ఏంటి తాత ఆ నిర్ణయం అని అనగానే, నువ్వు వెళ్ళి అగ్రిమెంటు కార్తీక్ సంతకం చేసిన అగ్రిమెంట్ పేపర్స్ని తీసుకురా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఆ అగ్రిమెంట్ పేపర్స్ ఇప్పుడెందుకు అని జ్యోత్స్న అంటూ ఉంటే పక్కనే ఉన్న దశరథ అయితే, జ్యోత్స్న వెళ్ళి తాతయ్య చెప్పినట్టు చెయ్యి, అగ్రిమెంట్ పేపర్స్ని తీసుకొనిరా అని అంటూ ఉంటే, లేదు డాడీ, ఇది విషయంలో మాత్రం నేను మీ మాట వినదలుచుకోలేదు అని అంటూ ఉంటే ఇంతలో ఇక దశరథ అయితే, సరే నువ్వు వినిపించుకోకపోతే నేను వెళ్ళి తీసుకొస్తాను అని దశరథ అయితే వెళ్తాడు. అప్పుడే ఇక దశరథ వెళ్తూ ఉంటే జ్యోత్స్న అడ్డుపడడానికి ప్రయత్నిస్తుంటే, ఆగు జ్యోత్స్న అని సుమిత్ర అయితే ఆపుతుంది. అది కాదు మమ్మీ అని అంటూ ఉంటే, లేదు మీ నాన్నకి నువ్వు అడ్డు చెప్పడానికి వీల్లేదు అని సుమిత్ర అంటుంది. ఇక దశరథ వెళ్ళి అగ్రిమెంట్ కాగితాలు అయితే తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత, ఇప్పటి వరకు నా మనవరాలు నిన్ను ఓడించాలని చెప్పి నీ చేత ఆ రోజు ఈ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించుకుంది. నువ్వు ఇంటి పనివాడిగా చేస్తున్నావని నీ భార్య కూడా ఈ ఇంటి వంట మనిషిగా చేసింది. ఇన్ని రోజులు మీరు ఇంటి పనివాళ్ళ ఉన్నారు. ఇక మీద నుంచి మీకు అది మొత్తం కూడా నేను తొలగిస్తున్నాను. ఈ అగ్రిమెంట్ని నేను చింపేస్తున్నాను. ఇక అగ్రిమెంట్కి మీకు ఎటువంటి సంబంధం లేదు. మీరు ఇంట్లో పని వాళ్ళగా ఉండాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. శివన్నారాయణ అగ్రిమెంట్ పత్రాల్ని జ్యోత్స్న చూస్తుండగానే చింపేసి ఇక మీరు ఇంట్లో బానిసలుగా ఉండాల్సిన అవసరం లేదని చెప్పేస్తాడు. ఇక దాంతో ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది కాంచన అయితే. అప్పుడే ఇక మీద నుంచి నువ్వు నా మనవడివి, దీప నా మనవరాలు, అందుకనే మీ పెళ్లి చేసినందుకు నా మనవరాలకి నేను ఒక చిన్న కానుక ఇవ్వబోతున్నాను. నేను ఈ ఆస్తిని పంచినప్పుడు నా కొడుకు కోడల పేరు మీద ఆస్తి మొత్తం కూడా రాశాను. తరువాత ఇంటి వారసురాలకి ఆస్తి దక్కుతుందని చెప్పాను. నాకంటూ కొంచెం ఆస్తిని నేను నా దగ్గర ఉంచుకున్నాను. ఇప్పుడు ఆ ఆస్తిని నేను దీప పేరు మీద రాస్తున్నాను అని అంటూ దీప పేరు మీద ఆస్తినైతే రాస్తాడు శివన్నారాయణ. అది విని ఒక్కసారి జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. తాత, ఏంటి నువ్వు చేసే పని? నువ్వు చేసే పని నాకు నచ్చడం లేదు అని అంటూ ఉంటే పక్కనే ఉన్న పారిజాతం కూడా అగ్రిమెంట్ అయితే చింపేశారు, మరి ఈ ఆస్తి ఇవ్వడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా అలా అనేసరికి అంటూ ఉంటాడు శివన్నారాయణ, ఇది నా ఇష్టం, ఇది నాకంటూ నేను సొంతంగా నాకు ఇష్టమైన వాళ్ళకి రాసుకోవడానికి నేను దాచుకున్న ఆస్తి కాబట్టి ఇది నేను ఎవరికైనా రాసే హక్కు నాకుంది అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక దీప అయితే నాకు ఎటువంటి ఆస్తులు అవసరం లేదు తాతయ్య గారు, మీ ఆశీస్సులుంటే చాలు, ఈ ఆస్తులు నాకొద్దు, ఎప్పుడూ కూడా నన్ను మీరు నమ్మి మీ మనవరాలుగా మీ గుండెల్లో ఇంత చోటు ఇవ్వండి చాలు, అంతకన్నా నేను ఎటువంటి ఆస్తులు కోరుకోవడం లేదు అని చెప్తుంది దీప అయితే. అప్పుడే శివన్నారాయణ, చూడమ్మా, ఇది నా మనవరాలికి నేను ఇస్తున్న పెళ్లి కానుక, నువ్వు కాదంటానికి వీల్లేదు అని అంటూ ఇక దీపకైతే ఆస్తిని ఇస్తాడు. కార్తీక్ కూడా తీసుకోమనే చెప్తాడు. అప్పుడే ఇంకా కార్తీక్ అయితే తాతయ్య మమ్మల్ని ఆశీర్వదించండి అని ఆశీర్వాదం తీసుకొని ఇక కాంచన అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే పారిజాతం ఆ పెళ్ళి జరగనివ్వను, అది చేస్తాను ఇది చేస్తాను అంటూ ఏం చేసావే నువ్వు, కడకి సగం ఆస్తిని మీ తాత దాని పేరు మీద రాసి చచ్చాడు అంటూ పారిజాతం తిట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే నువ్వు రాసిన ఆస్తి గురించి ఆలోచిస్తున్నావు, ఇప్పుడు వాళ్ళు మనస్ఫూర్తిగా ఒకరినొకరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు ఒకరికొకరు దగ్గరైపోతే అప్పుడు నా పరిస్థితి ఏంటి అని జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది. అంటే వాళ్ళిద్దరికీ శోభనం జరుగుతుందనా అని అంటూ ఉంటుంది పారిజాతం. అవును గ్రాని, ఆ శోభనం జరగనివ్వను, అస్సలు కూడా జరగనివ్వను అని అంటూ ఉంటే అదెలా ఆపుతావే, పెళ్ళే ఆపలేకపోయావు, అదే ఆపుతావు నువ్వు అంటూ ఉంటుంది పారిజాతం. చూస్తూ ఉండు గ్రాని, ఎలాగైనా సరే నేను ఆపేస్తాను అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, నిజంగానే కార్తీక్ దీపల మొదటి రాత్రి జ్యోత్స్న ఆపుతుందా, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి.